నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మద్యం సరఫరా అక్రమంగా రవాణా జరుగుతూ ఉంది. దీంట్లో మనం చూసుకుంటే ఆ యొక్క మద్యాన్ని అక్రమంగా రవాణా చేసే వారిలో ప్రవాసులు అధికంగా ఉన్నారు. ఎవరైనా మద్యం కావాలని చెప్పి ఎవరైనా కోరితే గాని వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి, వారు పనిచేస్తూ ఉన్న చోటుకి వెళ్ళి చాలా మంది మద్యాన్ని అమ్ముతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే స్థానికంగా తయారైన మద్యాన్ని విక్రయిస్తూ ఉన్న ఒక ప్రవాసుడిని ఫాహిల్ ప్రాంతంలో పోలీసులు అరెస్టు చేశారు. స్థానికంగా తయారు చేసిన మద్యం విక్రయానికి సంబంధించి 28 బాటళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, ఒక ప్రవాసుడు బ్యాగ్తో కాలినడకన వెళుతూ ఉండగా పోలీసులకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చిన తర్వాత అతన్ని ప్రశ్నించగా అతను తడబడుతూ సరైన సమాధానం చెప్పకపోవడంతో అతని యొక్క బ్యాగును పరిశీలించి చూశారు. దాంట్లో వాటర్ బాటిల్స్ మాదిరిగా అయితే ఉండడం జరిగింది. అలాగే ఆ యొక్క బాటిల్స్ ను పోలీస్ అధికారులు పరిశీలించగా ఇది మద్యమని చెప్పి తేలడంతో ఆ యొక్క ప్రవాసుని అరెస్ట్ చేసి ప్రస్తుతం విచారణ చేస్తూ ఉన్నామని చెప్పి, ఫాహిల్ ప్రాంతంలో ఒక బ్యాగులో పెట్టుకుని కస్టమర్ ఎక్కడైతే ఉంటాడో అక్కడికి వెళ్లి డోర్ డెలివరీ చేస్తూ మద్యాన్ని కువైట్ చట్టాలకు విరుద్ధంగా, వ్యతిరేకంగా మద్యాన్ని అమ్ముతూ ఉన్నాడని చెప్పి పోలీసులు తెలపడం జరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మద్యం అమ్మడం ఎంత తప్పో కువైట్ లో మద్యం తాగడం కూడా అంతే తప్పన్నా. చాలా మంది ఇటీవల కాలంలో మద్యం తాగి డ్రైవింగ్ చేస్తూ పోలీసులకు దొరికిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.